తక్కువ బడ్జెట్ లో శారీస్ కావాలా? ఇంకెందుకు ఆలస్యం, వచ్చేసేయండి మన వరోడా ఫ్యాషన్ కి. మన వరోడా ఫ్యాషన్ లో నైన్టీ నైన్ రూపీస్ నుంచి మీకు డైలీ వేర్ శారీస్ స్టార్ట్ అవుతాయి. సిల్క్ శారీస్ వచ్చేసి వన్ ఫిఫ్టీ నుంచి daily wear saris, silk saris, పట్టు శారీస్ మీకు ఎలాంటి కావాలంటే అలాంటి తక్కువ బడ్జెట్ లో కావాలంటే మన వరోడా ఫ్యాషన్ లో అవైలబుల్ గా ఉన్నాయి. ఇప్పుడు నేనైతే కలంకారీ డిజైన్ చూపించాలనుకుంటున్నాను. చూడండి, మన సౌత్ వాళ్ళకి నచ్చే డిజైన్ లో కలర్ లో మనకి డిజిటల్ కలంకారీ సెట్ వస్తుందండి. ఓవరాల్ శారీ ఎలా ఉంది చూడండి. మనకి డిజైన్ కూడా చూసుకుంటే ఓవరాల్ శారీ మీద డిజైన్ ఎంత బాగుందండి. ఇంత మంచి బ్యూటిఫుల్ అయిన కలెక్షన్ మీరెందుకు మిస్ కావాలి? అస్సలు మిస్ కావద్దు. ఒక్కసారి చూడండి ఓవరాల్ శారీ డిజైన్ ఎలా ఉందో, కలర్ కూడా చూడండి, అసలు పట్టులా ప్యూర్ పట్టులా కనిపిస్తుంది. బార్డర్ కూడా మనకి బిగ్ బార్డర్ వచ్చేసింది. పళ్ళు చూడండి, ఇలా రిచ్ పళ్ళు వచ్చింది. ఓవరాల్ శారీ మొత్తం డిజైన్ అయితే ఎంత బాగుందండి. ఇది మనకి మంచిగా ఫుల్ హ్యాండ్స్ పెట్టుకొని బ్లౌజ్ కట్టుకుంటే ఎంత బాగుంటుంది అసలు. చూడండి, ఎంత తక్కువ అంటే తక్కువ ప్రైస్ లో ఓన్లీ త్రీ ఫిఫ్టీకే మేడం. ఇంత మంచి బ్యూటిఫుల్ అయిన శారీ త్రీ ఫిఫ్టీకే అందించాలనుకుంటున్నాను. ఇందులో కలర్లు చూసుకుంటే మనకి మంచి మంచి కలర్లు ఉన్నాయి, డిజైన్స్ ఉన్నాయి. మీకు కావాలి అని అనుకుంటే కింద స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది కదా, దానికి కాల్ చేయండి. మనకి పెద్ద బార్డర్ కావాలంటే పెద్ద బార్డర్, చిన్న బార్డర్ కావాలంటే చిన్న బార్డరు. చూడండి, ఇలా క్లాత్ అయితే ఫుల్ స్మూత్ గా ఉంటుంది. మళ్ళీ దీంట్లో వచ్చేసి వెయిట్ లెస్ గా ఉంటుంది. మన వరోడా ఫ్యాషన్ లో మంచి మంచి బ్యూటిఫుల్ అయిన శారీస్ కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది కదా, దానికి కాల్ చేయాలి. మీకు మిగతా డీటెయిల్స్ ఏమన్నా కావాలన్నా కూడా దానికి కాల్ చేయొచ్చు. మన దగ్గర ఇలా bundle to bundle set set వస్తుంది. సింగిల్ పీస్ కోసం అయితే అస్సలు కాల్ చేయొద్దండి. ఎందుకంటే మన వరోడా ఫ్యాషన్ అనేది సెట్ వైజ్ మాత్రమే ఇస్తుంది, హోల్సేల్ ప్రైస్ మాత్రమే ఇస్తుంది. ఇంకా మీకు మంచి మంచి డిజైన్స్ కావాలన్నా ఏం కావాలన్నా కూడా కాల్ చేయొచ్చు, కాకపోతే మెసేజ్ చేయొచ్చు. మీకు ఆఫ్లైన్లో అంటే ఆఫ్లైన్లో, ఆన్లైన్లో అంటే ఆన్లైన్లో, మీరు ఎలా అంటే అలా పర్చేజ్ చేయొచ్చు. ఎందుకంటే మన వరోడా ఫ్యాషన్లో మంచి మంచి పట్టు శారీస్, డైలీ వేర్ శారీస్ తక్కువ అంటే తక్కువ ప్రైస్లో ఇస్తాము. మీరు మంచి బిజినెస్ స్టార్ట్ చేయాలి అనుకుంటే ఇంకెందుకు ఆలస్యం, స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది, వెంటనే నెంబర్కి కాల్ చేసి మంచి మంచి బ్యూటిఫుల్ అయిన శారీస్ అస్సలు మిస్ అవ్వద్దు.